సోదరులారా, సోదరీమణులారా, comrade, ఈరోజు దేశవ్యాప్తంగా అమెరికా israel దురాఘాతాలకి, యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలు శాంతి ప్రదర్శనలు, యుద్ధోన్మాద సామ్రాజ్యవాద వ్యతిరేక ప్రదర్శనలు, ధర్నాలు, నిరసనలు తెలియజేస్తున్నారు. కొంతమంది అనుకోవచ్చు నిన్నటితోటి కాల్పుల విరమణ జరిగింది, ఇక యుద్ధం ముగిసింది అనుకుంటున్నారు. కాల్పుల విరమణ అనేది తాత్కాలికమే. గత 3 మాసాలుగా జరుగుతున్నటువంటి ప్రక్రియ చూస్తే Israel, అమెరికా తమ ఇష్టానుసారం ఏ దేశం మీద పడితే ఆ దేశం మీద అడ్డగోలుగా తమకు దాడి చేసే హక్కు ఉంది, ఆ దేశాల్లో ప్రభుత్వాలను మార్చేటువంటి హక్కు ఉంది, మేము ఎవరు పాలకులుగా ఉండమంటే వాళ్లే ఉండాలి అని చెప్పేటువంటి ఒక ఆధిపత్య ధోరణి ఈరోజు ప్రదర్శిస్తా ఉన్నారు. ఒకవైపు ఏమో అమెరికా అడుగు జారిపోతున్నది, సంక్షోభంలో ఉంది, పోయిన పెత్తనాన్ని, గతంలో అనుభవించినటువంటి ఆధిపత్యాన్ని తిరిగి రాబట్టుకొని మేక్ ఇన్ అమెరికా గ్రేట్ again అనేటువంటి నినాదంతో ఈరోజు trump ప్రపంచం మీద ఎరుచుకుపడతా ఉన్నాడు. నేను israel తప్ప, అమెరికా israel తప్ప ఇక ఏ దేశము అణుశక్తి కలిగి ఉండకూడదు, అణు ఆయుధాలే కాదు అణుశక్తి కూడా కలిగి ఉండదు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వైఖరి తీసుకున్నది. iran ఎటువంటి ఆయుధాలు తయారు చేయడం లేదని స్పష్టంగా ప్రకటించింది. అణు నిరోధక శక్తి ఒప్పందంలో సంతకం చేసింది. శాంతియుత ప్రయోజనాలకే మేము వాడుకుంటున్నామని చెప్పి ప్రకటించింది. IAEA కానీ, ఇతర అమెరికా కానీ, వాళ్ళ గూఢచారి సంస్థలు కానీ ఎవరు కూడా iran అణు ఆయుధాలు తయారు చేస్తుందని ఇంతవరకు రుజువు చేయలేదు, రూఢిగా చెప్పలేదు. అయినా ఆ పేరుతోటి చాలా భయంకరమైన ఆయుధాలు వేసి ప్రయోగించి వందలాది మందిని పొట్టన పెట్టుకున్నారు. అంతకన్నా ముందు గత సంవత్సర కాలంగా గాజా మీద, పాలస్తీనా మీద దాడి చేస్తూ ఉన్నారు. పలుసార్లు వామపక్ష పార్టీలు పాలస్తీనాకు అనుకూలంగా, israel దురాఘాతాలకు వ్యతిరేకంగా మనం అనేక ప్రదర్శనలు, ధర్నాలు కూడా చేశాం. ఈ రోజు కూడా మన భారత ప్రభుత్వం, modi నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అమెరికాకి israel కొమ్ము కాస్తున్న తప్ప israel యొక్క దురాఘాతాలను iran మీద దాడి చేస్తుంటే కనీసం నోరెత్తి ఒక్క మాట ఖండించడం కూడా ఖండించలేదు, తప్పని కూడా చెప్పలేదు. ఒకవైపు iran నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం చాలా చౌకగా. ఆయిల్ దిగుమతి అవటం వల్లే పెట్రోల్ డీజిల్ ధరలు పెద్దగా పెరగకుండా అదుపులో ఉన్నాయి. ఈరోజు ఆ ఆయిల్ దిగుమతి ఆగిపోయిందంటే మనం ఇప్పుడున్నటువంటి ధరలకు రెట్టింపు ధరలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మన ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుద్ది, సంక్షోభంలో పడిపోతుంది. అయినా సరే ఈ ప్రభుత్వాన్ని చీమ కుట్టినట్టు కూడా లేదు. israel వెనకేసు రావటమే నిన్న ఢిల్లీలో పాలస్తీనా సంఘీభావ ప్రదర్శనలు విద్యార్థులు చేస్తే israel రాయబార కార్యాలయం వద్ద, అసలు israel రాయబార కార్యాలయం ఢిల్లీలో అనుమతించడం తప్పు.
అక్కడ నిరసన తెలియజేస్తే israel కన్నా మించి ప్రభువును మించిన ప్రభుభక్తిలాగా israel ప్రభుత్వానికి కూడా అంత ఆగ్రహం modi ప్రభుత్వానికి వచ్చింది. ఆ విద్యార్థుల్ని చాలా దుర్మార్గంగా అరెస్ట్ చేసి అర్ధరాత్రి వరకు స్టేషన్లో ఉంచి సిబిఐ వాళ్ళు, IT వాళ్ళు యూఏపీఏ కేసులు పెడతామని రకరకాలుగా బెదిరించి చివరికి వదిలేసినటువంటి పరిస్థితి, అర్ధరాత్రి వదిలేసిన పరిస్థితి చూసాం. ఇంత వేధింపులు అవసరమా? israel ఎంబసీ దగ్గర నిరసన తెలియజేస్తే విద్యార్థుల మీద ఈ రకంగా వేధింపులు చేస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎవరికైనా హక్కు ఉంది ఈరోజు ప్రపంచ శాంతిని కోరుకునే వాళ్ళు. మనం యుద్ధాన్ని కోరుకోవటం లేదు. ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని కూడా వద్దన్నటువంటి వాళ్ళం మనం. ఈరోజు ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే పద్ధతులు ప్రజలను సమీకరించి ఉగ్రవాదాన్ని ఒంటరి చేయాలి తప్ప యుద్ధాల ద్వారా పరిష్కారం కాదని చెబుతున్నాం. కానీ అమెరికా తన ఆధిపత్యాన్ని, సామ్రాజ్య దురాక్రమణదారి విధానాల్ని ఈరోజు ప్రపంచం మీద రుద్ది ఆయుధాలు ఉన్నాయని ఆయుధ వ్యాపారాలు చేసుకోవడానికి అన్ని దేశాల మధ్య తుంపులు పెడుతుంది, ఘర్షణలు పెడతా ఉంది, ప్రపంచం మొత్తాన్ని యుద్ధ అంచుల్లోకి నెడతా ఉంది. నిన్న సీజ్ ఫైర్ జరగటం మంచిదే, ఎవరి కారణమైనా కావచ్చు. చివరికి అమెరికా సైనిక స్థావరాల మీద, ఖతారు లాంటి దేశాల్లో అమెరికా స్థావరాల మీద iran దాడి చేస్తే తప్ప అమెరికా దిగిరాలేదు. ఎందుకు ఇంత యుద్ధోన్మాదం, ఎందుకు ఈ అహంకారం, ఏమిటి ఉన్మాదం అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకనే సీజ్ ఫైర్ జరిగినప్పటికి కూడా ఈ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా, ప్రపంచ శాంతి కోసం సామ్రాజ్యవాదుల దురాఘాతాలు, ఆధిపత్యానికి వ్యతిరేకంగా మనం ప్రజాభిప్రాయాన్ని, భారతదేశ ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడగట్టాలి. modi ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. ఈ పాలస్తీనాకి సంఘీభావంగా మనం అంతా కూడా నిలబడాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు ఈ స్కార్ఫ్ వేసుకున్నాను, కొంతమందికి అర్థం కాలేదు. ఇది అరబ్బుదా ముస్లింలదా అని అడుగుతున్నారు. ఇది అరబ్బుది కాదు, ముస్లింలది కాదు, ఇది పాలస్తీనా జాతీయ స్కార్ఫ్, ఇది వాళ్ళ నేషనల్ స్కార్ఫ్. అందుకని పాలస్తీనా నేషనల్ స్కార్ఫ్ వాళ్ళకి మద్దతుగా ఈరోజు ధరించి ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. అందువల్ల మన అందరం కూడా పాలస్తీనాకు అండగా ఇప్పటి వరకు కూడా ఈ సీజ్ ఫైర్ జరిగిన తర్వాత కూడా గాజా మీద కాల్పులు యుద్ధం చేస్తూనే ఉంది. ఇది గాజా israel యుద్ధం కాదు, ఇది హమాస్ వ్యతిరేకంగా జరుగుతున్న యుద్ధం కాదు. పాలస్తీనా స్వతంత్రం కోసం పోరాడుతున్నటువంటి పాలస్తీనా ప్రజలకు వ్యతిరేకంగా సాగుతున్న మారణకాండ. దీన్ని ప్రతి ఒక్కరు కూడా శాంతి కాముకులైన వాళ్ళు పార్టీలకు అతీతంగా ఖండించాలి. ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్, టీడీపీ, జనసేన పార్టీలు కూడా israel, అమెరికా దురాగతాలను ఖండిస్తూ ముందుకు రావాలి. అప్పుడే వాళ్ళు శాంతి కాముకులుగా ఆ రకంగా ప్రజల తరఫు నిలబడిన వాళ్ళుగా ఉంటారు. ఊరినే కబుర్లు చెప్పి ప్రజలు మభ్యపెట్టడం కాదు, ఈ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా కదిలి రావాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ ధర్నాలో పాల్గొన్న, ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొన్న మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి. అమెరికా వాళ్ళు ప్రపంచం మీదకి వదిలేరు. మొన్న గాజా, పాలస్తీనా మీద ఈ రోజు కూడా దాడి కొనసాగుతున్నది.
57,000 మంది, 25,000 మంది పిల్లలతో సహా ఇప్పటి వరకు బలైపోయారు. అది చాలదని హఠాత్తుగా iran మీద దాడి చేసింది. ఏ సాకు లేకుండానే కుంటి సాకు పెట్టి దాడి చేసి ఇప్పుడు తగుదనమ్మంటూ మళ్ళీ కాల్పుల విరమణ ప్రకటించింది. వాళ్ళ నెత్తి మీదకి వచ్చేసరికి కానీ అమెరికాకు తెలియలేదు. అందుకని ఈరోజు అమెరికా israel యొక్క దురహంకార వైఖరికి వ్యతిరేకంగా ప్రపంచ శాంతి కోసం యుద్ధాలు వద్దు, ప్రజలు సామరస్యంగా ఉండాలి, ఏ దేశం మీద ఇంకో దేశం ఆధిపత్యం చలాయించడానికి వీలు లేదనేటువంటి నినాదంతో వామపక్ష పార్టీలు నిన్న నేడు దేశవ్యాప్తంగా ఈ నిరసన ప్రదర్శన చేస్తున్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు వాళ్ళు కూడా ఈ యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా అలాగే ప్రపంచ శాంతి కోసం ముందుకు రావాలి, గళం విప్పాలి అని చెప్పని కోరుతున్నాను. modi ప్రభుత్వం ఈరోజు israel కొమ్ము కాస్తూ అమెరికాకి ఒత్తాసుగా నిలబడి ఉంది. ఇది మన 70-80 ఏళ్లుగా మన దేశ స్వాతంత్రోద్యమ కాలం నుంచి అనుసరిస్తున్నటువంటి విధానానికి భిన్నంగా ఈరోజు israel కొమ్ము కాయటం అంటే మన దేశ ప్రయోజనాలు తాకట్టు పెట్టడం అమెరికాకి. ఇప్పటికే చాలా నష్టపోయాం అమెరికాగా అనుసరించి మనం, మన పిల్లలు నష్టపోయారు, ఇప్పటికే నష్టపోతూనే ఉన్నాము. ఇప్పటికైనా సరే ఈ అమెరికా israel దురాఘాతాలకు వ్యతిరేకంగా modi ప్రభుత్వం ముందుకు రాకపోతే దానికి ఫలితం అనుభవించాల్సి వస్తుంది. దేశ ప్రజలందరూ కూడా ఈ modi వైఖరిని నిరసించాలి, అమెరికా దురాక్రమణకు వ్యతిరేకంగా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ ప్రదర్శన జయప్రదం చేసిన అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.